AP deputy CM power star Pawan Kalyan ప్రజల మనసును ఆకర్షించడంలో రాజకీయ నేతగా తన మార్కును చూపిస్తున్నాడు. సినీ నటుడిగా ప్రజలకు దూరంగా ఉంటూ కనిపించిన ఆయన మంత్రిగా మారిన తర్వాత జనంతో మమేకమవుతూ దూసుకుపోతున్నాడు. తాజాగా ఓ చిన్నారిపై కురిపించిన ప్రేమతో జనసేనాని ప్రజల మనసులను కట్టిపడేశారు. తాజాగా వైరల్ అవుతున్న వీడియో వివరాల్లోకి వెళితే, మంత్రిగా డిప్యూటీ సీఎంగా పదవి బాధ్యతలు చేపట్టిన పవన్ కళ్యాణ్ తన శాఖల పనితీరును, వాటిలో జరుగుతున్న అక్రమాలను బయటికి తీసి బాధ్యతాయుతమైన ప్రజాప్రతినిధిగా ప్రజలకు వెల్లడిస్తున్నారు. ప్రజాధనాన్ని ఎలా లూటీ చేశారనే విషయాన్ని స్పష్టంగా విశదీకరిస్తున్నారు. ఇక Pithapuram నియోజకవర్గంలో తొలిసారి ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. ఉప్పాడ ప్రాంతంలో జాలర్లు సముద్రపు కోతకు గురైన ప్రాంతాన్ని పరిశీలించి గ్రామ గ్రామాన ప్రజలను కలుస్తూ వారి సమస్యలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా భారీగా ఆయనకు ప్రజలు స్వాగతం పలుకుతున్నారు. ఇదిలా ఉండగా Pithapuram వెళ్తుండగా దారిలో ఓ చిన్నారి Janasena పవన్ కళ్యాణ్ బొమ్మ ఉన్న జెండాను ఊపుతూ కనిపించాడు. ఆ చిన్నారిని చూసి వెంటనే కాన్వాయి ఆపి కారులో నుంచి దిగి చిన్నారిని ముద్దు చేశాడు. ఆ బాబును పట్టుకుని ప్రేమ కురిపించాడు. ఆ వీడియో ప్రస్తుతం మీడియాలో వైరల్ అవుతుంది. Pithapuram నియోజకవర్గం గొల్లప్రోలులో జరిగిన ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. లబ్ధిదారులకు స్వయంగా పెన్షన్ను పవన్ కళ్యాణ్ అందజేశారు. ఇక బుధవారం సాయంత్రం Pithapuram లో జరిగే బహిరంగ సభలో వారాహి వాహనంపై నుంచి ప్రసంగించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి.